ధర్మ జిజ్ఞాసులకు శుభాశీస్సులు. అనేకమైనటువంటి అనుష్ఠానాలను నేను మీ అందరికీ తెలియచేస్తూ ఉన్నాను. ఐశ్వర్యం కోసమైతేనేమి, సంపద కోసమైతేనేమి, సంతానం కోసమైతేనేమి, స్వగృహానికైతేనేమి, ఇలా అనేకమైనటువంటి విషయాలు మీకు తెలియచేస్తూ ఉన్నాను. ఈ చెప్పబోయేటటువంటి అనుష్ఠానం అతి ఉత్కృష్టమైనటువంటి అనుష్ఠానం. దీన్ని అష్టమి తిథి నాడు చేసేటటువంటి లలిత అనుష్ఠానం ఇది. దీని వివరణ నేను ఇస్తాను నేను మీకు. ఎందుకంటే ఐశ్వర్యాన్ని జ్ఞానాన్ని ప్రసాదించేటటువంటి మహాశక్తి స్వరూపిణి అయినటువంటి శ్రీ లలితా పరమేశ్వరి కోరినటువంటి కోరికలను తీర్చేటటువంటి కల్పవల్లి. ఇక్కడ మనం చేయాల్సింది శాస్త్రీయపరమైనటువంటి అనుష్ఠానంతో ఆరాధించాలి. ఇక్కడ అష్ట సంఖ్యకు ప్రాధాన్యత ఇస్తుంది. ఈ అష్టశక్తులు అనేటటువంటివి చాలా ఉత్కృష్టమైనటువంటివి. ఇవి లోకంలో అష్టమి అంటే అదొక శుభముహూర్తం కాదు. అష్టమి ఏమిటండి, అష్టమి నష్టమి అనేటటువంటి ప్రచారం ఉంది. చూడండి, మన దుఃఖాలన్నింటినీ కూడా పూర్తిగా తొలగించేటటువంటి జగజ్జనని అందరూ చేసేటటువంటి ఆరాధన దుర్గాష్టమి అంటారు. లోకాన్ని అంతటిని కూడా సృష్టించినటువంటి వాడు పరమాత్మ స్వరూపుడు, నాకన్నా గొప్ప వస్తువు లేదు అని భగవద్గీతను మనకు అందించినటువంటి కృష్ణ పరమాత్మ పుట్టింది కూడా కృష్ణాష్టమి. అంటే అష్టమికి అంత శక్తి ఉంది. దేని చేత అనేది మనం ఈరోజు మనం గ్రహించి ఆ అనుష్ఠానాన్ని కూడా నేను తెలియచేస్తాను. వీడియో కొద్దిగా పెద్దది కావచ్చు, అయినా మీరు శ్రద్ధగా విని ఆచరించినట్లయితే దీంట్లో ఏం లక్షల ఖర్చు పెట్టాల్సినటువంటి అవసరం లేదు. శ్రద్ధ భక్తితో ఆరాధించే విధానాన్ని నేను మీ అందరికీ చెప్తాను. ముందుగా అష్టమి యొక్క వర్ణనని నేను మీకు వర్ణించి చెప్తాను. చూడండి, మత్స్యపురాణం ఏం చెప్తుందంటే, లక్ష్మీర్మేధా ధరా పుష్టి గౌరీ తుష్టి ప్రభాధృతి ఏతాభిః పాహి ధనుభి రష్టాభిర్మాం సరస్వతి అనేటటువంటి ఒక దివ్యమైనటువంటి విషయం కనిపిస్తుంది. అంటే ఇక్కడ సరస్వతికి అష్టనామాలను వర్తిస్తున్నారు. ఏమిటండి సరస్వతి అంటే చదువుల తల్లి కదా అనేటటువంటి ఉద్దేశంలో మనం ఉంటాం. కానీ ఇక్కడ వేదం ఏం చెప్తుంది? సరస్వతి అంటే ప్రవాహించేటటువంటిది, ప్రవహించేటటువంటిది. ఈ ప్రవహించటం అనేటటువంటిది ఏమిటి? ప్రాణశక్తిగా ప్రపంచాన్నంతా కూడా వ్యాపించి ఎనిమిది విధాలుగా అందరినీ కూడా రక్షించేటటువంటి జగన్మాత ఇక్కడ మనకు అష్ట విధములుగా మనకు వర్ణిస్తుంది పురాణం. ఏమిటది? మొట్టమొదట చూడండి, లక్ష్మి అన్నారు. లక్ష్మి అంటే ఏంది? సృష్టికి ఆధారమైనటువంటిది, స్థితికారిణి, ఐశ్వర్యాన్ని సంపద కావాలి కదండి, లక్ష్మీ అన్న. ఇక మేధ అన్నాడు. లక్ష్మి ఉంటే సరిపోతుందే? కాదు. బుద్ధి అనేటటువంటి శక్తి చాలా అవసరం. అలాగే ధర, ధర అంటే ఏంది? ధరించేటటువంటిది, మనందరినీ కూడా ధరిస్తూ అంటే భరిస్తూ ఉన్నటువంటిది భూమాత. పుష్టి అన్నాడు. ఈ ప్రపంచాన్ని చూచేదానికోసంగా, కర్మ చేసేదానికోసంగా ఇంద్రియముల యొక్క పటుత్వమునిచ్చేటటువంటి పుష్టి శక్తి అది. కనుక ఇక గౌరి అన్నారు, వాక్స్వరూపిణి అని అన్నారు. వాక్కు లేకపోతే ఏముందండి? నోరు మంచిదైతే ఊరు మంచిదవుతుందంటారు. వాక్స్వరూపము, వాక్కు ఎంత మాహత్యం కలిగినటువంటిదంటే దుర్మార్గులను సహితం కూడా సన్మార్గంలో పెట్టేటటువంటి వాక్శక్తి అంత గొప్పది. ఇక తుష్టి అన్నాడు, అంటే తృప్తి కలిగి ఉండాలి, తృప్తినిచ్చేటట్టు. ఇక ప్రభ అన్నాడు, ప్రకాశం అని, వెలుగు అనేటటువంటి. ఇక ధృతి అంటే ధైర్యం అన్నాడు. ఇప్పుడు చెప్పండి, ఈ ఎనిమిది శక్తులు మానవుడికి అవసరమా కాదా? ఈ ఎనిమిది మీదనే ప్రపంచం ఆధారపడి ఉన్నది అని ఒప్పుకుంటారా? ఇందులో ఏ ఒక్కటి కూడా మనకు వద్దు, ఇందులో ఏ ఒక్కటి కూడా వద్దు, ఏ ఒక్కటి ఉంటే చాలు అనేటటువంటి వారు ఉన్నారా? లేదు, మాకు సంపద వస్తే సరిపోతుందన్నాడు. సంపద ఇచ్చాడు, దాన్ని ఎలా చలామణి చేసుకోవాలో బుద్ధి లేదు, ఏం చేస్తావు? దాన్ని రక్షించేటటువంటి విధానం లేదు, ఏం చేస్తావు? కనుక ఈ ఎనిమిది అనేటటువంటిది అంత ప్రాధాన్యత ఇచ్చాడు. ఇక మనము ఆత్మ సంబంధంగా చూస్తే ఇక్కడ చూడండి, ఆత్మ అని అంటాం, జీవాత్మ అంటాం, పరమాత్మ అంటాం, నిర్మలాత్మ అంటాం, సిద్ధాత్మ అంటాం, జ్ఞానాత్మ అంటాం, మహాత్మ అంటాం, భూతాత్మ అంటాం. అంటే ఇక్కడ ఇది ఎనిమిది విధములుగా మనమును ఆత్మ అనేటటువంటి శబ్దాన్ని వాడుకుంటాం. ఇక మాతృకులు ఉన్నారు. వారెవరు? బ్రాహ్మీ, మాహేశ్వరి, కౌమారి, వైష్ణవి, వారాహి, ఇంద్రాణి, చాముండా, మహాలక్ష్మి అనేటటువంటి అష్టశక్తులను కూడా మనం పూజిస్తూ ఉంటాం. ఇక శివ సంబంధంగా చూసుకుంటే అక్కడ కూడా మనకు భవ, ఈశ్వర, ఈశాన, పశుపతి, రుద్ర, ఉగ్ర, భీమ, మహాదేవ అనేటటువంటి అష్టమూర్తి స్వరూపాన్ని కూడా మనము ఆరాధిస్తూ ఉంటాం. ఇవన్నీ ఎందుకు చెప్తున్నాను? అష్టమి అనేటటువంటి దానికి ఉన్నటువంటి ప్రాముఖ్యతను వర్ణించేదానికి ఇవన్నీ కూడా మీకు తెలియజేయాల్సి వస్తుంది. ఇక్కడ ముఖ్యాంశం ఏమిటంటే, ఈ అనుష్ఠానం ఎలా చేయాలి అని అంటే, ఇది మహాశక్తి స్వరూపిణి అనేటటువంటి త్వరిత అనే ఒక మహాశక్తి ఉంది. ఈమె ఎవరంటే చూడండి, పాడ్యమ నుండి పౌర్ణమి వరకు మనకు పదిహేను కళలు చెప్తారు. ఈ పదిహేను కళలు ఒక్కొక్క రోజు సూర్యుడి నుండి ఒక్కొక్క కిరణం వెళ్ళి చంద్రుణ్ణి చేరుతూ ఉంటుంది. ఆ చంద్రుణ్ణి చేరిన తర్వాత పదిహేను రోజులకు పూర్ణత్వం వస్తుంది, పూర్ణిమ అంటాం. తిరిగి బహుళ పాడ్యమి నుండి ఒక్కొక్క కిరణం మళ్ళీ సూర్యుణ్ణి చేరుతూ ఉంటుంది. ఈ ప్రక్రియను మనకు పంచదశి అనేటటువంటి మాట వినుంటారు. పంచదశి మహామంత్రాన్ని గ్రహించినటువంటి వారు ఆ పంచదశి కళలతో పాటు ఈ పంచదశి కళలకు అవకాశం ఇస్తున్నటువంటి ధ్రువ కళను కలుపుకొని పదహారు కళలుగా మనకు షోడశి అని పంచదశి అని మనం ఆరాధన చేస్తూ ఉంటాం. ఇక్కడ ఒక్కొక్క కళను మీరు గమనించినట్లయితే పాఠ్యమనాడుకి కామేశ్వరీ కళ, అలాగే భగమాలిని కళ, నిత్యక్లిన్నాయే కళ, బేరుంఢ, వహ్నివాసిని, మహావజ్రేశ్వరి, శివదూతి, త్వరితి, అలా కులసుందరి, నిత్య నీలపతాక, విజయ, సర్వమంగళ, జ్వాల మాలిని, విచిత్ర. ఇది ఇప్పుడు చూడండి, ఇందులో పాడ్యమి నాటి నుండి పౌర్ణిమ వరకు పదిహేను కళలు ఉన్నాయి. మళ్ళీ ఆ పదిహేను కళలు ఒక్కొక్కటి సూర్యుడిని చేరుతాయి అని చెప్పుకున్నాం కదా. ఇక్కడ ఎనిమిదవ కళ ఏదైతే ఉన్నదో అది బహుళ పక్షంలోనూ అలాగే శుక్లపక్షంలోనూ మారదు. దాన్ని త్వరిత అనేటటువంటి నామధేయంతో పిలుస్తారు. అంటే ఈ త్వరిత అనేటటువంటి కళను ఎవడైతే ఆరాధిస్తాడో, ఈ త్వరితేంది అష్ట అష్టమ సంఖ్య కలిగినటువంటి, అంటే ఎనిమిదవ కళ అన్నమాట. లలితా సహస్రనామ స్తోత్రంలో మనకు ఎనిమిది అక్షరాలతో వచ్చేటటువంటి మంత్రభాగం ఏదైతే ఉందో అవన్నీ కూడా రెండు వందల నలభై మంత్రాలు ఉన్నాయి, నామాలు ఉన్నాయి. అంటే రెండు వందల నలభై నామాలు ఉన్నాయి. ఈ రెండు వందల నామాలు ఎవరికి వర్తిస్తాయంటే, మనం మీరు చూసుంటారు, అష్టమి చంద్ర విభ్రాజ దళిక తల శోభితాయై నమః అని అంటాం మనం. ఇక్కడ అష్టమి కళ అనేటటువంటి కళను ఇక్కడ మనం ఆరాధించే విధానం ఇక్కడ మనకు పురాణం చెప్తుంది. ఈ యొక్క అనుష్ఠానం చేత ఏమి లభిస్తుంది అంటే ఏదైనా లభిస్తుంది. మానవుడికి కావలసినటువంటి ప్రశాంతత, అలాగే జాతకరీత్యా ఏర్పడేటటువంటి దోషాలు, జాతకాలు కదండి మనం ఎత్తుక్కుంటూ ఉన్నాము. ఆ గ్రహానికి ఇంత శాంతి, ఈ గ్రహానికి ఇంత జపము, ఈ వీటిలో గడుపుకున్నాము. కానీ ఏదైతే మహాశక్తి మనకు ఒక ఆరాధనను విధించి ఈ ఆరాధన చేసుకున్నట్లయితే మీ సమస్తమైనటువంటి రుగ్మతలు దూరమవుతాయని అమ్మ మనకు మంత్రశాస్త్రాన్ని అందిస్తే దాన్ని చేయలేనటువంటి స్థితిలో మనం నేడు ఉన్నాం. కనుక ఇక్కడ మనకు మనం చేయాల్సినటువంటి అనుష్ఠానం ఏమిటయ్యా అనేది నేను ఇక్కడ మీకు చెప్తున్నాను. ఇంకొక విషయం సుమా, ఈ రెండు వందల నలభై నామాలు ఏవైతే ఎనిమిది అక్షరాలతో కూడుకొని ఉన్నాయో, నేను చెప్పేది అర్థమవుతుంది మీకు. లలితా సహస్రనామంలో ఉండేటటువంటి వెయ్యి నామాలు, అందులో రెండు వందల నలభై నామాలు ఎనిమిది అక్షరాలతో కలిపినటువంటి మంత్రాలు ఉన్నాయి. వాటన్నింటినీ ఒక దగ్గర చేయిస్తే రెండు వందల నలభై మంత్రాలు అవి, నామాలు అవి. ఈ రెండు వందల నామాలతో బీజాక్షరాన్ని కలిపి, లేదు బీజాక్షరాన్ని కలపలేమనేటటువంటి వాడు కూడా ఓం అనేటటువంటి అక్షరాన్ని ప్రథమంగా, తర్వాత ఆఖరాన నమః అనేటటువంటి దాన్ని చేర్చుకొని ఆరాధిస్తారు.
అర్థమవుతుంది కదా? ఇక్కడ మనకు ఈ రెండు వందల నలభై నామాలని ఒక్కొక్క రాశికి, పన్నెండు రాశులు కదండి, పన్నెండు రాశులకు ఒక్కొక్క రాశికి ఇరవై నామాలు కేటాయించినారు మంత్రశాస్త్రంలో. ఈ ఇరవై నామాలు మేషరాశి వారు ఓ ఇరవై నామాలు ఇచ్చినారు వారికి. అలాగే ద్వాదశ రాశుల వారందరికీ కూడా ఇరవై ఇరవై నామాలు ఇవ్వటం జరిగింది. పూజ చేయలేనటువంటి వాడు, అయ్యా మేము ఏమీ చేయలేము అనేటటువంటి వాడు స్నానం చేసుకొని ప్రాతకాలం లేదా సాయంకాలం ఏం చేయాలి? ఈ ఇరవై నామాలను నువ్వు పఠించినట్లయితే, ప్రతిరోజు కూడా ఈ ఇరవై నామాలను స్మరించినట్లయితే నీకేం బీజాక్షరాలతో అవసరం లేదు, ఓం అనుకుంటే చాలు. లేదు మేము బీజాక్షర సహితంగా మేము చేస్తాము అనంటే చేసుకోవచ్చు నిర్భయంగా. అలా మనకు ఇది ఎప్పుడు చేయాలి? ఈ ఇరవై నామాలంటే రాశివారి ప్రకారంగా ఒక్కొక్క రాశికి ఇరవై నామాలు కేటాయించినారు కనుక వాటిని నిరంతరం చేసుకోవచ్చు. కాదు, ఈ రెండు వందల నలభై నామాలతో అమ్మవారిని ఆరాధించే విధానం నేను చెప్తున్నాను. ఇది ఇది ఎప్పుడు చేస్తారు అంటే శుక్లపక్షం కానీ అలాగే బహుళపక్షం కానీ, అంటే పౌర్ణమికి ముందు కానీ పౌర్ణమి తర్వాత కానీ వచ్చేటటువంటి అష్టమి తిథి ఉంది. శుక్లపక్ష అష్టమి, బహుళపక్ష అష్టమి. మీరు పంచాంగం కానీ క్యాలెండర్ కానీ చూసుకుంటే దాంట్లో ఉంటుంది. ఇది మనకు చేసేటప్పుడు సాయంత్రం కానీ ఉదయం కానీ చేసుకోవచ్చు. కానీ నువ్వు ఏ సమయంలో ఉదయం చేసినా సాయంత్రం చేసినా కూడా అష్టమి గడియలు మాత్రము ఉండి తీరాలి. అర్థమవుతుంది ఆ అష్టమిలో. ఇక శుక్రవారంతో కూడుకున్నటువంటి అష్టమి వచ్చిన సంక్రమణాలు ఉన్నాయి కదండి మనకు, రవి సంక్రమణాలు ఒక్కొక్కరిలో ఒక్కొక్క సంక్రమణం వస్తుంది. అలాంటి సంక్రమణాలు అష్టమి నాడు వచ్చినట్లయితే మరీ విశేషంగా చేసుకోవచ్చు. శుక్రవారం అష్టమి వచ్చినా చేసుకోవచ్చు. ఇక్కడ మీకు ఈ నెల ముప్పైవ తారీఖు, ఇది మే నెల ముప్పైవ తారీఖు, ముప్పై ఒకటవ తారీఖు అంటే ముప్పైవ తారీఖు శుక్రవారము, ముప్పై ఒకటవ తారీఖు శుక్రవారము మనకు తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాలకు వరకు అష్టమి ఉంది. శుక్రవారం అష్టమి అండి. ఈ పూజ ఓర్మంటే ఒక గంట పడుతుందంతే, అంతకన్నా ఎక్కువగా పట్టదు. చాలా సులభమైనటువంటి పూజ నేను చెప్తాను.
అంటే తొమ్మిది గంటల ముప్పై ఎనిమిది నిమిషాల లోపలే చేసుకోవాలి. ఐదు గంటలకు వేసామండి, స్నాన సంధ్యాలు చేసుకున్నాము, చక్కగా పూజా రూమాన్ని అలంకరించుకున్నాము. ఆ యంత్రాన్ని కూడా మీకు నేను చూపిస్తాను ఇప్పుడు. అలా చేసుకోవచ్చు. లేదు కుదరలేదు, ముప్పైవ తారీఖు గురువారం అష్టమి ఉన్నది. ఆ రోజు ఏం చేయాలి? ఆరు నుండి ఎనిమిది గంటలు, సాయంత్రము ఆరు నుండి ఎనిమిది గంటల మధ్యలో ఈ యొక్క ఈ అష్టమి ఆరాధన చేసుకోవచ్చు. ఐశ్వర్యం, బుద్ధి, జ్ఞానము, సంపద, సకల దోషాలు ఏ అయితే ఇన్ని రోజులు మిమ్మల్ని పీడిస్తున్నవో అవన్నీ కూడా తొలగిపోతాయి. ముఖ్యంగా గ్రహములో మీకు గురుగ్రహం అనుగ్రహం ఉంటుంది. గ్రహాలు మనకు అందించేటటువంటి దుష్ఫలితాలన్నీ కూడా ఒక్క మాటలో చెప్పాలంటే ఈ అనుష్ఠానానికి మించిన మరొక అనుష్ఠానం లేదు అని చెప్పొచ్చు. ఎందుకంటే ఉన్నాయి, లేదని కాదు, కానీ మనకు అనుకూలమైనటువంటి అనుష్ఠానం. ఇప్పుడు మనం ఏం చేయాలి అని అంటే చక్కగా ఒక పట్టు వస్త్రం తీసుకోండి. పట్టు వస్త్రం లభించలేదు, పట్టు వస్త్రం కూడా ఎంత కావాలండి? ఒక అర మీటర్ అయితే సరిపోద్ది. మామూలుగా నాలుగు పక్షాలుగా ఉండేటట్టు చూసుకోండి. ఒకవేళ తెచ్చుకున్నా కట్ చేసుకోండి. దాని మీద ఈ యంత్రాన్ని వెయ్యండి. చూడండి, బాగా చూడండి. అష్టదళ పద్మం ఇది. ఈ అష్టదళ పద్మంలో కనిపిస్తుందే అష్టదళ పద్మం ఇది. నాలుగు పక్కల దాన్ని భూపురము అని అంటారు. ఇలా గీతలు గీసుకోవాలి. ఈ అష్టదళ పద్మంలో పసుపు కుంకుమ, పసుపు కుంకుమ, పసుపు కుంకుమ, ఎనిమిది రేకులు కదండి. నాలుగు రేకుల్లో పసుపు, నాలుగు రేకుల్లో కుంకుమ, ఇలా వేసేయాలి. వేసిన తర్వాత ఏం చేయాలి? మధ్యలో మధ్యలో తమలపాకులు పరిచి దాని మీద పసుపుతో గౌరీదేవిని చేయండి. లేదు మాకు శ్రీచక్రం మేరు ఉందండి అంటే దాన్ని పెట్టుకో. శ్రీచక్ర మేరు లేదనుకోండి, ఈ యొక్క పసుపు ముద్దనే పెట్టుకోండి. దానికి చక్కగా బొట్టు పెట్టి సప్తోపచార పూజ అన్నారు, లేదా పంచోపచార పూజ చేసుకోవచ్చు. దీనికి మనం చెప్పాల్సినటువంటి మంత్రం ఏమిటంటే ఓం ఐం హ్రీం శ్రీం త్వరితాయై నమః.
ఏంది? ఓం ఐం హ్రీం శ్రీం త్వరితాయై నమః అని అమ్మవారికి పంచపూజ చేయండి. పంచపూజ అంటే ఏమిటి? ఈ మంత్రం చదివి గంధం సమర్పయామి, ఆ మంత్రం చదివి ఏం చేయాలి? పుష్పాలు వేయాలి. తర్వాత ధూపమేసి దీపం వెలిగించి నైవేద్యంగా మనం టెంకాయ కొట్టచ్చు, లేదా అమ్మవారికి పాయసాన్న ప్రియ కాబట్టి అది పెట్టచ్చు, హరిద్రాన్న ప్రియ కాబట్టి హరిద్రాన్నం అంటే పులిహోర పెట్టచ్చు, దధ్యాన్నము పెరుగన్నం పెట్టచ్చు, గూడాన్నము గూడన్నం పెట్టచ్చు, ఘృతాన్నము ఘృతన్నం పెట్టచ్చు, అంటే నెయ్యితో కలిపినటువంటి అన్నం పెట్టచ్చు, చిత్రాన్నం చిత్రాన్నాన్ని పెట్టచ్చు. ఇలా అమ్మవారికి నైవేద్యం పెట్టి తాంబూలాన్ని సమర్పిస్తారు. తాంబూలంలో రెండు ఆకులు, రెండు వక్కలు, రెండు యాలకలు, రెండు ఎలాచి, అలాగే పచ్చకర్పూరం పెట్టావు కదా. ఇక్కడ పూజ అయిపోయింది, టెంకాయ కొట్టుకున్నాడు. ఇక నువ్వు చేయాల్సింది రెండు వందల నలభై విశేషమైనటువంటి అష్టాక్షరి మహామంత్రాలు, రెండు వందల నలభై మంత్రాలు ఉన్నాయి. ఈ రెండు వందల నలభై మంత్రాలు నేను ఇక్కడ చదివి చెప్పలేను ఆ నామాలను. ఏంది? లలితా సహస్రనామంలో ఉండేటటువంటి ఎనిమిది అక్షరాల కూడికతో ఉన్న నామాలని రెండు వందల నలభై నామాలు ఉన్నాయి. ఈ రెండు వందల నలభై నామాలతో మీరు ఎర్రటి పుష్పాలతో కానీ ఎర్రటి అక్షతతో కానీ ఒక్కొక్క నామాన్ని శ్రద్ధగా పఠించి ఆ పసుపు ముద్ద కానీ మీద లేదా శ్రీచక్రం మీద కానీ మీరు వేస్తూ చక్కగా అర్చన చేయొచ్చు. ఇది నెలకొచ్చేటటువంటి రెండు అష్టములే వస్తాయి ఒక నెలలో, శుక్లపక్ష అష్టమి, బహుళపక్ష అష్టమి. నెలలో రెండు సార్లు చేసుకోవాలి. ఇది ఈ నెలలో చెయ్యాలే అనేటటువంటి నియమం లేదు. ఏ నెలలో అయినా ఈ అష్టమి తిథి నాడు చేస్తే ఆ త్వరిత మహాశక్తి నీకు సకలం కూడా అందిస్తుంది. ఈ అష్టమి పూజ ద్వారా అనంతమైనటువంటి జ్ఞానం, ఐశ్వర్యం అర్థమవుతుందా? భగవద్ ఐశ్వర్యం అండి అది. అది పరుల చేత దొంగిలించుకోబోయేటటువంటి ఐశ్వర్యాన్ని ఇవ్వదు. అమ్మిస్తే ఆ ఐశ్వర్యాన్ని ఎవరు కూడా దొంగిలించుకొని వెళ్ళలేరు. అలాంటి అమ్మ అనుగ్రహం లభిస్తుంది. ఒక్క అష్టమి చేసామండి, రెండు అష్టమి చేసాము, మాకేం ఫలితం కనిపించలేదని రాగాలు తీయొద్దు. మహర్షులు ఎన్నో సంవత్సరాలు తపస్సు చేసినారు వాళ్ళు. రెండుసార్లు మూడు సార్లు చేయనంత వరకు చేసిన వెంటనే మనకు కురిపిస్తుందా అంటే అది పొరపాటు. గంధమైనా ఒక్కసారి అట్ట రుద్దితే రాదండి, రుద్దంగా రుద్దంగా వస్తుంది గంధం, సుగంధంతో వెదజల్లుతూ.
అలాగే మనం మజ్జిగ మనం పెరుగుని చిలికినా కూడా వెన్న రెండు చిలుకలు కానీ వస్తుందా? రాదు, చెయ్యంగా వస్తుంది. ఇలా చేసేటటువంటి పుణ్యం అంతా ఇంత అని కాదు. ఈ అనుష్ఠానం చేస్తూ ఉన్నామనుకోండి, ఏ మణిద్వీప నగరాన్ని అయితే అమ్మవారు వర్ణిస్తున్నారో ఆ మణిద్వీప వర్ణన మనం అందరం తెలుసుకోనున్నాం. ఆ మణిద్వీప నగరానికి చేరుకుంటారు ఈ యొక్క అనుష్ఠానం చేత. అర్థమవుతుందే? ఇప్పుడు విషయానికి వస్తున్నా. ఇలాంటి చక్రాన్ని వేసినారు కదా అష్టదళ పద్మాన్ని. ఇక్కడ మీరు దీపం దర్శయామి అన్నప్పుడు ఆ ఎనిమిది దళాల్లో రెండు రెండు దీపాలు, అంటే రెండు ప్రమిదలు, ఒక ప్రమిదలో ఇంకొక ప్రమిద ఉంచాలి. అలా మనకు ప్రమిదలను ఉంచి ప్రతి ప్రమిదలో కూడా రెండు ఒత్తులు వెలుగుతూ ఉండాలి. అట్లా రెండు రెండు ఎనిమిది, ఎనిమిది రెండుల పదహారు, అంటే పదహారు కళలతో అమ్మవారిని ఆరాధిస్తారు. ఈ ఒత్తులన్నీ కూడా బాహ్యం వైపుకు బయటకు వెలుగుతూ ఉండాలి, లోపలికి కాదు బయటికి వెలుగుతూ ఉండాలి. అర్థమవుతుంది కదా? చేసిన తర్వాత ఇక ఈ అంతరం చూసావా, ఈ పట్టు వస్త్రం మీద వేసుకున్నావు, దాన్ని శుభ్రంగా పని అంతా అయిపోయిన తర్వాత శ్రీచక్రం ఉంటే ఇంట్లో పెట్టుకుంటావు. లేదండి ఆ యొక్క పసుపుతో చేసిన గౌరీదేవిని ఏం చేస్తాము, చక్కగా ఏదైనా బకెట్ తీసుకొని లేదా చెంబులో కానీ నీళ్ళేసి దాంట్లో వేసి కరిగిచ్చేయండి. దాన్ని ఏదైనా చెట్టు మొదట్లో పోయండి. ఇలా మీరు ఆరాధన చేస్తుంది. ఆ యంత్రం వేశారు కదా మనకు అష్టదళ పద్మం అని, దాన్ని మళ్ళీ మళ్ళీ మీరు వాడుకుంటూ ఉండొచ్చు. చక్కగా ఒక పీట వేసుకోండి, ఆ పీట మీద బియ్యం బరవండి, ఆ బియ్యం మీద ఈ పట్టు వస్త్రాన్ని, ఈ అష్టదళ పద్మం వేసుకున్న పట్టు వస్త్రాన్ని చక్కగా పరచండి. ఈ చెప్పిన విధంగా కుంకుమతో పసుపుతో ఒక్కొక్క దళంలో వేసి ఒక్కొక్క దళంలో రెండు రెండు ప్రమిదలు చొప్పున ఎనిమిది ప్రమిదలు, అంటే ఎనిమిది ప్రమిదలు ఒక్కొక్క దళంలో రెండు ప్రమిదలు వస్తాయి. అంటే ప్రమిది మీద ప్రమిద, అర్థమవుతుంది కదా? ప్రమిద మీద ప్రమిద ఉంచుకొని ఇలా ఆరాధన చేసిన అంటే నువ్వు రెండు వందల నలభై నామాలు చదివి అమ్మవారికి అర్చన చేస్తున్నంత వరకు కూడా దీపాలు వెలుగుతూనే ఉండాలి. సుగంధమైనటువంటి అగరవత్తులు వెలిగించండి. చక్కగా ఆరాధన చేసి పంచాక్షరీ మంత్రం, పంచదశాక్షరీ మంత్రం ఎవరికైనా ఉపదేశం ఉంటే ఆ పూజంతా అయిపోయిన తర్వాత ఓ మాల జపం చేయండి.
అర్థమవుతుందా? నేను చెప్పిన విషయం అన్నీ మీకు అర్థమవుతుంది. ఇక రెండు వందల నామాలు కావాలి అనుకున్నటువంటి వాళ్ళు, అలాగే ఏ రాశి వారు ఇరవై నామాలు, నేను చెప్పే కదా, ఒక్కొక్క రాశి వారు ఇరవై చొప్పున నామాలు జపం చేస్తారు. మేషరాశి వారు ఏం చేయాలి, వృశ్చిక రాశి వారు ఎన్ని నామాలు జపం చేయాలి, ఏ నామాలు జపం చేయాలి, అట్లా ద్వాదశ రాశుల వారికి ఉన్నాయి. అలా తెలుసుకొని ఈ రెండు వందల నామాలతో అమ్మవారిని ఆరాధించేటటువంటి వారు, లేదండి మేము మా యొక్క రాశి ప్రకారంగా ఆ ఇరవై నామాలను చదువుకొని కాలక్షేపం చేస్తాను అనేటటువంటి వారు ఏ విషయాన్ని నాకు క్షుణ్ణంగా double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేసి మాట్లాడండి, లేదా వాట్సాప్లో మెసేజ్ పెట్టండి. పెట్టిన తర్వాత చక్కగా మీరు ఈ ఇరవై ఈ రెండు వందల నలభై నామాలని గ్రహించి ఆరాధన చేసి తరించండి. అందరూ కూడా ఈ దివ్యమైనటువంటి అష్టమి ఆరాధనతో సుఖశాంతులతో వర్ధిల్లుతారని ఆశిస్తూ శ్రీ విద్యోపాసకులు శ్రీ Mande Lakshmi Narasimha Rao. లోకా సమస్తా సుఖినో భవంతు. ఓం తత్సత్, ఓం తత్సత్, ఓం తత్సత్. మరొక విషయం సుమా, double nine triple six nine zero two four సిక్స్కి కాల్ చేసి ఈ ఆరాధన అందరూ చేసే ప్రయత్నం చేస్తారని మరొక్కసారి నేను మీ అందరికీ సెలవిస్తున్నాను. మీరందరూ కూడా ఆ అమ్మవారి అనుగ్రహానికి పాత్రులవుతారని ఆశిస్తూ ఉన్నాను. స్వస్తి.